ఏందే అనేది నీకేం చరిత్ర? నేను ఒక దరిద్రుని అక్కడ చేరి ఏదైతుందో ఈరోజు ఏదైతుందో సలహాలు నీలాంటి వాళ్ళు ఇచ్చి పార్టీని ఏదైతుందో మటాజ్ చేసి రాబోయే రోజుల్లో 151 క్రాస్ అయితే కూడా తెలుగుదేశం పవన్ కళ్యాణ్ బీజేపీ కూడా 99.99 పాయింట్ అలయన్స్ అవుతుంది. గతంలో తెలుగుదేశం తోటి 84లో కానీ 85లో కానీ 89లో కానీ టీడీపీతో అలయన్స్ అయింది. కమ్యూనిస్టులు జనతాదళ్ అండ్ బీజేపీ కూడా కలిసి కొట్లాడి ఎన్టీ రామారావు హయాంలో. తెలుగుదేశం చంద్రబాబు గారు 99లో, 2004లో, 2014లో బీజేపీతో కలిసి పోరాటం చేసి జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా నేను అనుకుంటున్న ఒక 3 వీక్స్ బ్యాక్ ఒక లీడింగ్ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చాను, మీకు కావాలంటే దీని తర్వాత పంపిస్తాను. ఖచ్చితంగా 90% అబోవ్, ఇప్పుడు 99 చెప్తున్నా, బీజేపీతో ఎలయన్స్ అవుతుంది. 99లో కూడా వాజ్పేయి హయాంలో చివరి నిమిషంలో ఎలయన్స్ చేసుకోవడం జరిగింది చంద్రబాబు గారు. తర్వాత స్పీకర్ తీసుకున్నారు, మంత్రివర్గం లేదు. 96 నుంచి 98 దేవగౌడ గారి గుజరాత్ వారిలో మంత్రివర్గంలో ఉన్నారు 6 మంత్రులు. సో ఈ రోజు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది. 151 పైన వచ్చి 21 ప్రతిపక్ష హోదా కూడా రాకపోతే ఆశ్చర్యపడద్దు. రాజకీయంగా హత్యలుంటే హత్యలు కాదు, రాజకీయంగా కహావటి ఉంది, ఆత్మహత్యలని. ఇది ఆత్మహత్య. ఈరోజు అవినీతి పరిపాలన, ఇసుక, మట్టి, అసలు లిక్కర్ అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత స్పెషల్ బ్రాండ్ ప్రపంచంలో, భారతదేశంలో కాదు ప్రపంచంలో అటువంటి బ్రాండ్లు ఎక్కడ ఉండవు. Only created by Jaganmohan Reddy గారు. ఆల్కహాల్లా వేసి దాని మీద ఒక లేబుల్ పెట్టడం అంతే. దాదాపు అన్అఫిషియల్గా 2000 కుటుంబాలు చనిపోయాయి ఈరోజు. కోట్లాది దోచుకోవడం జరుగుతుంది. ఈరోజు ఏదైతుందో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను చెప్పగలిగితే ఏదైతుందో దీని పరిణామము చాలా తీవ్రంగా ఉంటుంది.